హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో చాలాసార్లు అన్నం మిగిలిపోయినప్పుడు ఏం చేయాలో తెలియదు. ఎప్పుడు పులిహోర పోపన్నం కాకుండా ఒక్కసారి ఇలా వడలు చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా వస్తుంది. ఎలా చేసేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్లోకి మిగిలిన అన్నాన్ని వేసేసుకొని దాంట్లోకి 2 స్పూన్ల పెరుగు యాడ్ చేసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. దీంట్లో ఒక్క చుక్క వాటర్ కూడా యాడ్ చేయొద్దు. చూసారు కదా, ఇది మనం ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని దాంట్లోకి 2 స్పూన్ల వరకు ఉప్మా రవ్వ, 2 నుంచి 3 స్పూన్ల వరకు బియ్యం పిండి. ఉప్మా రవ్వ ఇక్కడ మనకి వడలు చాలా క్రిస్పీగా రావడానికి యూజ్ చేస్తాము. దాంట్లోకి కొద్దిగా కరివేపాకు, చిన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా జీలకర్ర, మీకు నచ్చితే కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసుకోండి, అవన్నీ ఆప్షనల్ కంప్లీట్గా. చిటికెడు ఉప్పు, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసుకొని లాస్ట్ కొద్దిగా హింగ యాడ్ చేసుకున్న తర్వాత చేయితో బాగా కలిపేసుకోవాలి. వాటర్ అయితే ఒక్క చుక్క కూడా యాడ్ చేయొద్దు, ఎందుకంటే మనకి ఇవి మెత్తగా అయిపోయి మనకు వడలు చేయడానికి అంత బాగా రావు. సో ఇక్కడ చూసారు కదా, ఇలా కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా ఉండాలి. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ మీకు కావాలంటే పచ్చిమిర్చి బదులు ఎండుకారం కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం కలిపిన పిండిని వడల్లాగా చేసుకొని బాగా కాగిన నూనెలో అయితే వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే టేస్టీ వడలు అయితే రెడీ అయిపోతాయి. ఇక్కడ మీరు రవ్వ అనేది తక్కువ యాడ్ చేసుకుంటే వడలు అనేవి కొద్దిగా సాఫ్ట్గా వస్తాయి. ఒకవేళ మీరు ఉప్మా రవ్వ కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకుంటే చాలా కరకరలాడుతూ టేస్ట్ అనేది క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, మనం వేడివేడిగా కాగుతున్న నూనెలో వేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్టీ టేస్టీ వడలు అయితే రెడీ అయిపోతాయి. దీనికి కాంబినేషన్గా టొమాటో చట్నీ కానీ పల్లి చట్నీ కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ఎప్పుడు తినే వడలు కాకుండా ఒక్కసారి మిగిలిన అన్నంతో ఇలాంటి వడలు చేయండి. చాలా చాలా simple and tasty recipe. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకొని మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. And thank you so much for watching. Bye bye.